వారి స్ఫూర్తి ఎన్టీఆర్ అని టీడీపీ మండల అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి ధర్మరాజుల శంకర్ అన్నారు. మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట, పినపాక మండల కేంద్రాల్లో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు నియోజకవర్గ నాయకులు మధు హాజరై మాట్లాడారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ త్యాగాలు మరవలేనివని, నేటికి ఆయన ఆదర్శాలు అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి కార్యక్రమం మన పినపాక నియోజకవర్గం, పినపాక మండలం, జానంపేట గ్రామంలోని మరి ఎన్టీఆర్ విగ్రహం ముందు ఈ రోజున జరుపుకోవడం జరిగింది. అన్న 1923లో జన్మించినటువంటి అన్నగారు నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ గ్రామ పెద్దల ముందు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే సిపిఐ నాయకులు, మరి వీరందరి ముందు ఘనంగా జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ 4వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ మరి అమల్లో ఉన్నందున మరి దాని నిబంధనలకి ఎలాంటి ఆటంకం కలిగించకుండా మరి ఆ యొక్క లో పరిధిలోనే ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఈ తెలంగాణలో మరి పూర్వవైభవం దిశగా రేపు ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టాక తప్పకుండా ఇక్కడ కూడా తెలంగాణలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసే దిశగా కూడా అడుగులు వేస్తామని మరి వారు సందర్భంగా కూడా మాకు సంకేతాలు పంపడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా కూడా మేము రాబోయే రోజుల్లో అన్నగారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి పార్టీ కోసం కూడా అనునిత్యం కష్టపడతాం. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో మరి ప్రజా సమస్యలపై అనేక విధాలుగా పోరాడుతున్నటువంటి, గళమిప్పుతున్నటువంటి కందా మధు గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం కూడా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.